దేవునికి స్తోత్రాలు ప్రైస్ గాడ్ మినిస్ట్రీ ఈ రోజున యేసయ్య మన కోసం వాగ్దానాన్ని ఏర్పాటు చేస్తారో ఒక్కసారి చూద్దాము కీర్తనలు నూట ఇరవై ఆరవ కీర్తన మూడవ వచనము యొహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నారు మనము సంతోష భరితుల మైతిమి సామ్ హండ్రెడ్ అండ్ లార్డ్ హ్యాస్ డన్ గ్రేట్ థింగ్స్ ఫర్ అస్ Wherefore, we are glad. The Lord has done great things for us. Glory to God. బికాజ్ హీ హౌ గాడ్ హెల్ప్డ్స్ ఇన్ అవర్ లైఫ్స్ దేవుడు మన జీవితాల్లో ఏ విధంగా దేవుడు మనకి సహాయం చేశారు ఎంత అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు ముఖ్యంగా రక్షణ మనకిచ్చి మనం దేవునికి దూరంగా ఏమో కాపర లేని గొర్రెల్లాగా మనం చెల్లా చెదరైపోయినప్పుడు దేవాది దేవుడు ఆయన కన్యక గర్భంలో జన్మించి ఏ పాపము చేయకుండా ఆయన జీవించి నీ పాపాన్ని నా పాపాన్ని ఆయన సిలువులో మోసి ఆయన మన బదులుగా ఆయన మరణించి ఆయన సమాధి చేయబడి మళ్ళా తిరిగి మూడవ దినాన పురుద్ధానులై మరణాన్ని ఓడించి ఈ రోజున గొప్ప కార్యము ఆ యొక్క రక్షణ భాగ్యాన్ని మనకు అనుగ్రహించి ఆయన పరిశుద్ధ రక్తంతో మనల్ని శుద్ధీకరించుకొని దేవుని బిడ్డలుగా దేవుని రాజ్యవారసులుగా ఆయన ఆత్మతో మనల్ని ముద్రించుకొని మనల్ని నడిపిస్తున్న దేవాది దేవుడు గొప్ప అద్భుత కార్యాన్ని మన జీవితాల్లో చేశారు అలాగే ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వెలుగులు నడవటానికి సత్యాన్ని గ్రహించటానికి దేవుణ్ణి జీవించి ఉండటానికి దేవుడు ఈ ప్రపంచాన్ని ఎంతగానో ప్రేమించి ఆయన ఈ భూమి మీదకు వచ్చారని మనం చూస్తూ ఉన్నాము ఎవరు వినే ప్రతి ఒక్కళ్ళు కూడా వెనక పడవద్దు దేవుని వైపు చూడండి దేవునిలో శక్తిని పొందండి దేవునిలో దేవుని రక్షణ మీరు తప్పకుండా తీసుకోవాలి ఎందుకంటే దేవునిలో రక్షింపబడిన వారు ఏసయ్య రక్షణలోకి వచ్చిన వారికి నిత్య జీవం ఉందని మనం నేర్చుకుంటూ ఉన్నాము సో అండ్ ఆల్సో చూడండి వాళ్ళు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారు యాత్రికులు వాళ్ళు అంటా ఉన్నారు మేము ఎన్నో సంవత్సరాలు వెళ్ళాము అక్కడ బందీలుగా వెళ్ళాము డెబ్బై సంవత్సరాలు విలోని దేశంలో ఉన్నాము సో నావు దేవుడు మళ్ళీ తిరిగి మమ్మల్ని ఆ జయోను సియోను కొండ మీదకే దేవుని యొక్క మందిరం దగ్గరికి తీసుకొని వస్తున్నారు సో దేవర్ సో రిలీవ్డ్ వాళ్ళు ఎంతో రెస్ట్ఫుల్గా ఉన్నారు రిలీవ్ అయ్యారు కంఫర్ట్గా ఉన్నారు సమాధానంతో ఉన్నారు సంతోషంతో ఉన్నారు దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని పొగుడుతూ ఉన్నారు మరి మన జీవితాల్లో చేసిన కార్యాన్ని మన దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నామా దేవుని మహిమపరుస్తూ ఉన్నామా చూడండి యోబు గ్రంథం నలభై రెండు పదిలో చూస్తే జోబు ప్రెయిడ్ ఫర్ హిస్ ఫ్రెండ్స్ వారి యొక్క స్నేహితుల కోసం ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆఫ్టర్ ఆల్ ట్రయల్స్ హీ వెంట్ త్రూ మెనీ ట్రయల్స్ కదా బట్ గాడ్ బ్లెస్డ్ జోబ్ ట్వాయిస్ ఆయనకున్న దాని దానికంటే కూడా రెండంతలుగా యో యోబు గారిని దేవుడు ఆశీర్వదించినట్టు మనం చూస్తున్నాము ఈ రోజు కూడా మనం ఆ వాక్యాన్ని నేర్చుకుంటూ ఉన్నాము గ్రేట్ థింగ్స్ గాడ్ హ్యాస్ డన్ అపోసల కార్యాలు తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచ్చిన మనం చూసినప్పుడు గారు ఆయన జైల్లో పెట్టి లోపలెక్కడో ఆయన బంధించి ఉంచినప్పుడు ఎంత అద్భుతంగా దేవుడు తన దేవదూతను పంపించి ఆ యొక్క పేతృగారిని రిలీజ్ చేయడం మనం నేర్చుకున్నాము ఇవన్నీ కూడా బైబిల్లో నేర్చుకునే గొప్ప కార్యాలు మనం ఈ రోజు వరకు కూడా దేవుడు మాత్రమే చేయగలిగిన కార్యాలు మనం నేర్చుకున్నాము బట్ హౌ అబౌట్ యూ అండ్ మీ హౌ మెనీ థింగ్స్ గాడ్ హ్యాస్ డన్ ఇన్ అవర్ లైఫ్స్ దేవుని గురించి మనం ఎంత మహిమ పరుచున్నాం దేవుని వాక్యానికి అలాగే దేవునికి ఏ విధంగా మనం సాక్షులుగా ఉన్నాము వి షుడ్ బి హ్యాపీ వి షుడ్ రిజాయిస్ వి షుడ్ టెల్ పీపుల్ దట్ వాట్ ఆల్ ద దింగ్ జీసస్ హ్యాస్ డన్ ఇన్ యువర్ లైఫ్ అండ్ ఇన్ మై లైఫ్ దేవునికి స్తోత్రాలు బికా దేవునికి కార్యాలు ఎలాగుంటాయి అంటే చూడండి అవి ఎంతో సంతోషాన్ని కలిగించే కార్యాలు అబ్రహాం గారు వంద సంవత్సరాలు పిల్లలు లేరు దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం ఇషాక్ ఇచ్చినప్పుడు అబ్రహాంగ్ గారు శారా గారు వారు ఎంతగానో ఆయన సంతోష భర్తులే ఆ బాబు పేరే ఇషాక్ ఇషాక్ అంటే ఏంటి లాఫ్టర్ దేవుడు మమ్మల్ని సంతోషపరిచారు ఆ యొక్క ఆ చిరునవ్వుని దేవుడు మాకు అనుగ్రహించారు అలాగే వెన్ వీ సింగ్ సాంగ్స్ ఆఫ్ దేవుని యొక్క సంతోషకరమైన పాటలు మనం పాడాలి చూడండి యశాగ్రంథం ఇరవై ఐదు తొమ్మిదిలో చూస్తే దే వెయిటెడ్ ఫర్ సెల్వేషన్ అంట బికాస్ దే ఆర్ వెయిటింగ్ ఇన్ వాట్ గ్లాడ్ అండ్ రిజాయిస్ రక్షణ ఈ రోజు దేవుడు మనకిచ్చారు రక్షణలో సంతోషము ఆనందాన్ని పొందాలని నేర్పిస్తున్నారు అలాగే యశాగ్రంథం యాభై రెండు తొమ్మిదిలో చూస్తే బ్రేక్ ఫోర్త్ ఇన్ టు జాయ్ యూనో ఆనందభరితంగా నువ్వు ముందుకు వెళ్ళు దేవునికి కీర్తన అలాగే సమస్యలు అంటే సమస్యలే మన జీవితాల్లో ఉంటాయి ఆ సమస్యను మనం సిరువు దగ్గరికి తీసుకొచ్చి దేవునికి అప్పగెచ్చేసి ఫాదర్ గాడ్ ఐఎమ్ గివింగ్ దిస్ వన్స్ టు యూ ఎందుకంటే ఏసై అన్నారు ప్రయాసపడి భారాన్ని మోస్తున్న సమస్త జన్లారా నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతిని ఇస్తాను ఐ విల్ గివ్ యూ రెస్ట్ యూ లీవ్ దోస్ థింగ్స్ ఆన్ మీ గివ్ దెమ్ టు మీ నాకు ఇవ్వండి మీరు అంటున్నారు దేవునికి స్తోత్రాలు అంత గొప్ప దేవుడు ఉన్నారు అంత గొప్ప కార్యాలు చేసిన ఏసయ్య మనతో ఉన్నారు సో రిజాయిస్ కష్టాలు నష్టాలు బాధలు సమస్యలు దేవుని వాక్యంలో నువ్వు కంఫర్ట్ ఆదరణ పొందు దేవుణ్ణి విడిచిపెట్టవద్దు చూడండి ల్యామెంటేషన్స్ విలాప వాక్యాలు మూడో వాద్యం ఇరవై రెండు ఇరవై మూడు మనం చూస్తుంటే హిజ్ మర్సీస్ ఆర్ న్యూ ఎవ్రీడే ప్రతిరోజు ఆయన కృప క్రొత్తగా ఉంటుంది దేవునికి స్తోత్రాలు బికాస్ గాడ్ ఈజ్ ఫెయిత్ఫుల్ గాడ్ మనం రెండవ తిమితి రెండవ అధ్యాయం వచనం చూసినప్పుడు ఈవెన్ దో వి ఆర్ లెస్ గాడ్ ఈజ్ ఎ ఫైత్ఫుల్ గాడ్ బికాస్ గాడ్ విల్ థర్న్ అవర్ సారస్ టు జాయ్ అందుకే వచ్చారు మన యొక్క కన్యడని దేవుడు సంతోషంగా అలాగే మన యొక్క దుఃఖ వస్త్రాలని ఆనందభరితంగా అలాగే రక్షణ వస్త్రంగా దేవుడు మనకు అనుగ్రహించి ఆయన వెలుగును మన మీద ప్రకాశింపజేసి ప్రతి దుఃఖం నుండి మనం దూరం చేసి ఆయన యొక్క సమాధానాన్ని ఇవ్వడానికి మన ఏసే భూమి మీదకి వచ్చారు ఈ సమాధానము కృప సంతోషము ఆనందము దేవుని యొక్క వెలుగు దేవుని యొక్క జీవం మనందరిలో ఉండి నడిపించాలని ఒక్కసారి మనం ప్రార్థన చేసుకుందాం దేవునికి స్తోత్రాలు ఫాదర్ గాడ్ ఐ థ్యాంక్ అండ్ ఐ బ్లెస్ యూ లార్డ్ వాట్ ఏ వండర్ఫుల్ వరల్డ్ లాడ్ ఫాదర్ గాడ్ ద జాయ్ ఆఫ్ ద లాడ్ ఈజ్ మై స్ట్రెంగ్త్ లార్డ్ తండ్రి నెహ్మయ్యా గార్డ్ చెప్పిన విధంగా నాయన ప్రభా ఎనిమిది పదవచ్చు నాయన ప్రభా అవునాయన మీరు మా హృదయంలో ఉన్నప్పుడు ఆయన మీరిచ్చే సంతోషం నాయన ప్రభ ప్రతి ఒక్క దుఃఖాన్ని మమ్మల్ని దూరం చేస్తుంది నాయనా ప్రభా బికాజ్ యూ కేమ్ టు వైప్ అవే అవర్ టీయర్స్ లార్డ్ ఫాదర్ గాడ్ యూ కేమ్ టు బ్రేక్ అవర్ బాండేజెస్ లార్డ్ ఫాదర్ గాడ్ యూ కేమ్ టు గివ్ అస్ ద ఎటర్నల్ లైఫ్ లాడ్ ఫాదర్ గాడ్ ఇన్ డీడ్ యూ హ గ్రేట్ థింగ్స్ ఇన్ అవర్ లైఫ్ లాడ్ ఎన్నో గొప్ప కార్యాలని మా జీవితాల్లో చేసిందేవా మీకు వందనాలు ప్రభా మీరు మాకు అనుగ్రహించిన మా యొక్క కుటుంబాలను బట్టి మా బిడ్డలను బట్టి మాకున్న సంస్థాన్ని బట్టి మా సంఘాలను బట్టి మా సంఘ కాపురును బట్టి సంఘాన్ని నడిపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను బట్టి సంఘ సభ్యులను బట్టి నాయన ప్రభ అలాగే ఎవరెవరైతే మాతో కనెక్ట్ చేసి ఉంచారో ప్రతి ఒక్క బిడ్డని ఆయన సంతోషంతో సమాధానంతో తండ్రి మీరు అనుగ్రహించి యొక్క కృపలో నడిపిస్తూ నాయనా ప్రభ ఎలాంటి లోటు కొదవ లేకుండా విహోవా నా కాపురి నాకు లేమి కలుగుదాయినా ప్రభా మీ సన్నిధానంతో నాయన మీ కృపలో నడిపించమని ఏసయ్య దివ్యమైన నామలో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె బ్లెస్ ఆల్